ఎందుకంటే మరి ఏదైతే జిహెచ్ఎంసీ కావచ్చు, అదేవిధంగా హైడ్రా కావచ్చు, హెచ్ఎండబ్ల్యూ ఎస్ఎస్బి కావచ్చు, ఈ మూడు శాఖలు కూడా మరి అక్కడ సమస్యను పరిష్కారం చేయడం పక్కన పెట్టి ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకొని మరి ఒకరి మీద ఒకరు బురద చల్లుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారంటూ కూడా ktr వాళ్ళ మీద మండిపడ్డారు. రేవంత్ రెడ్డి ఏమో కాసుల వేట కోసం ఆయనే గాలింపు చర్యలు చేస్తూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఏమో ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకుంటూ ఉన్నారు, ప్రజలందరినీ కూడా గాలి కోలు పెడతా ఉన్నారు. తద్వారా ప్రజలంతా కూడా రోజు నరకం చూస్తూ ఉన్నారు అంటూ కూడా ktr మరి ఈ శాఖల మీద కావచ్చు, అటు ప్రభుత్వం మీద కూడా మండిపడినటువంటి పరిస్థితి నెలకొంది. ఖచ్చితంగా హైదరాబాద్ నగర వ్యాప్తంగా ఎలాంటి డిజాస్టర్ జరిగినా కూడా, ఎలాంటి వరదలు వచ్చినా కూడా హైడ్రానే ముందుండాల్సినటువంటి బాధ్యత హైడ్రా మీదనే ఉంటుంది. అంటే తప్పులు జరిగినప్పుడు మంది మీద వేసుడు, మంచి జరిగినప్పుడు మన మీద వేసుకుని ఉండద్దు. తప్పు జరిగినా, రైటు జరిగినా, మంచి జరిగినా, చెడు జరిగినా, ఏది జరిగినా కూడా ఆ శాఖ మీదనే బాధ్యత ఉంటుంది.